పెద్దపల్లి జిల్లాలో రాబోయే వానాకాలంలో పంటలకు సరిపడ విత్తనాలు అందుబాటులో ఉంటాయని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. అన్ని రకాల పంటలకు సంబంధించిన విత్తనాల స్టాక్ డీలర్ల వద్ద సిద్ధంగా ఉన్నాయని రైతులు ఆందోళన చెందవద్దని కోరారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో విత్తనాల లభ్యతను వివరిస్తూ రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడ విత్తనాల కొరత రాకుండా పటిష్ట చర్యలు చేపట్టామని వివరించారు. 353 మంది విత్తన డీలర్ల ద్వారా రైతులకు అవసరమైన విత్తనాలు సరఫరా చేస్తామని తెలిపారు. ప్రతి పంటలకు సంబంధించిన అవసరానికి మించి 50% అదనంగా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు.
కౌంటింగ్ రూమ్ లోపల మీరు హ్యాండిక్యామ్ తీసుకొని రావచ్చు, అది జాగ్రత్త పడండి. రూల్ ప్రకారం ఇది తీసుకొని రావాలి స్టాండ్. జిల్లాలో ఇప్పుడు వానాకాలం ముందు మన జిల్లాలో ఉన్న విత్తనాల సఫిషియన్సీ గురించి, అలాగే ఫర్టిలైజర్ అయినా పెస్టిసైడ్ అయినా ఇటువంటి అంశాల గురించి, అలాగే రైతులు
Thank you. Yes, పెట్టాం చెక్. ఇప్పుడు రామన్పల్లిలో ఒకటి ఉంది. ఆ రాష్ట్రం పక్క క్వాలిటీ ఆఫ్ సీడ్స్ ఎలా చూడాలి అండ్ ఏ క్వాలిటీ ఆఫ్
రైతులతో మేము గ్రూప్స్ క్రియేట్ చేసుకొని, ఊర్లో ఉన్న పెద్దలతో మేము గ్రూప్స్ క్రియేట్ చేసుకొని ఇంటెలిజెన్స్ అనేది కంటిన్యూస్గా కలెక్ట్ చేస్తూ పోతున్నాం. ఎక్కడైనా ఎవరైనా అమ్ముతున్నారా, అన్లైసెన్స్ డీలర్ ఎవరైనా గ్రామంకి వచ్చారా, పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చి మన రాష్ట్రంలో అమ్మడానికి ప్రయత్నిస్తున్నారా, ముందుగానే కేసు పెట్టిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ గ్రామంలోకి వచ్చి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారా, ఇవన్నీ మేము రియల్ టైం బేసిస్లో ఇంటెలిజెన్స్ తెప్పించుకుంటున్నాం. గ్రామం గ్రామం నుంచి ఆ ఇన్ఫర్మేషన్ పైన యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము మండల స్థాయి టీమ్స్ని క్రియేట్ చేస్తున్నాం. ఈ టీమ్స్లో పోలీస్ శాఖతో సహా revenue and agriculture and seed certification ఎక్స్పర్ట్స్ని పెట్టడం జరిగింది. ఈ శాఖ ఎక్కడగానీ ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఇమ్మీడియట్గా వెళ్ళి తనిఖీ చేసి ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆఖరిగా కాల్ సెంటర్ అనేది కూడా ఒకటి కలెక్టరేట్లో పెట్టడం జరిగింది.